శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మకర రాశి వారికి మార్చి 16 నుంచి 22వ తారీఖు మధ్యలో జరగబోయే వారఫలాలు పరిశీలించినప్పుడు మరి ఈ వారంలో ప్రత్యేకంగా రవి తృతీయ స్థానంలోకి రావడం జరిగింది. ఆల్రెడీ అక్కడ రాహు, శుక్ర, బుధ గ్రహాలతో పాటు రవిగ్రహ చేరడంతో ఈ మకర రాశి వారికి ఒక విధంగా ఒక పెద్ద అధికారి సహకారంతో ఆగిపోయినటువంటి మీ పెండింగ్ పనులన్నీ సంపూర్ణంగా ముందుకు వెళ్ళే అవకాశాలు ఉంటాయి. అలాగే మీరు ఏ కార్యక్రమం ప్రారంభించినా ఇప్పుడు అది కొంతవరకు ఆ ప్రయత్నం నెరవేరి అది ఇంకా ముందుకు వెళ్ళడానికి కూడా ఈ గ్రహస్థితి సహకరించడం జరుగుతూ ఉంటుంది. ఏదన్నా ఒక కొత్త ప్రయత్నం, ఒక కొత్త మార్పుకి ఈ రవి భగవానుడు మీకు సహకరించడం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ ఏర్పడినటువంటి ఒక యోగం ఏంటంటే ఈ బుధుడు మీకు భాగ్యాధిపతిగా రవితో కలియడం వల్ల ఏంటంటే ఒక విధంగా ఒక గొప్ప నైపుణ్యం, నిపుణ యోగం లాంటిది ఏర్పడడం వల్ల మీలో ఉన్నటువంటి టాలెంట్కి ఒక మంచి గురువు లాంటి అడ్వైజర్ సహాయపడడం వల్ల మిమ్మల్ని మీరు రుజువు చేసుకొని ఏదైనా మీ యొక్క ప్రయత్నంలో నెరవేరే అవకాశం ఉంది. అది ఒక క్రీడారంగంలో కానీ, ఒక ప్రభుత్వ సర్వీస్లో కానీ, ఏదైనా ఒక ఇండస్ట్రీలో ప్రవేశిద్దామనే మీ ప్రయత్నాన్ని చాలా బలంగా సహకరించే అవకాశం ఉంది. ఇక ముఖ్యంగా శుక్రుడు, ఈ రాశి వారికి శుక్రుడు యోగకారకుడు. ఏదైనా ఒక రాశివారు జీవితంలో పైకి రావాలంటే ఆ రాశికి యోగకారకుడైనటువంటి గ్రహం చాలా బలంగా ఉంటూ ఎప్పటికప్పుడు మంచి స్థితిలో ఉండడం వలన జాతకుడు దినదిన అభివృద్ధి చెందుతూ ఉంటాడు. మరి శుక్రుడు ఈ రాశి వారికి యోగకారకుడుగా తృతీయ స్థానంలో ఉచ్చలోకి రావడం వల్ల మరి రెండు విధాలైనటువంటి అభివృద్ధి మీకు కనబడుతూ ఉంటుంది. ఒకటి, దశమాధిపతి తృతీయంలోకి రావడం వల్ల వృత్తిపరంగా అభివృద్ధి కలుగుతుంది. మీ యొక్క వృత్తిలో సహ ఉద్యోగులు మీకు సంపూర్ణంగా సహకరిస్తారు. అలాగే వృత్తిలో ప్రయత్నానికి అంటే వృత్తిలో అభివృద్ధికి చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. ఇక భాగ్యాధిపతిగా తృతీయ స్థాన సంచారం విదేశ ప్రయత్నాలు ఫలిస్తాయి. పుణ్యక్షేత్రాలు దర్శిద్దామనే మీ ఆలోచన నెరవేరుతుంది.
ఉన్నత విద్యా అవకాశాలు పెరుగుతాయి. వ్యక్తిగతంగా మీకు ఒక గురువు హోదా లభిస్తుంది. అదే హోదాలో మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళని, మీ యొక్క సహచరుల్ని అభివృద్ధిలోకి తీసుకునే ప్రయత్నం చేస్తారు. సహజంగా శుక్రుడు స్త్రీ గ్రహం అవటం వల్ల ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి ఎక్కువ డెవలప్మెంట్ రావడం జరుగుతూ ఉంటుంది. వారికి ఏదైనా గుర్తింపు పొందినటువంటి పదవి కానీ, అలాగే ఏదైనా ఒక సంస్థలో ప్రవేశం కానీ, నూతన ఉద్యోగ ప్రయత్నాలు కానీ ఫలించే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలు ఏదైనా ఒక రాజకీయ రంగంలో కానీ, ఒక రాజకీయ పార్టీలో కానీ ఉన్నట్టయితే వారి సేవలకు గుర్తింపుగా ఒక గొప్ప పదవి లాంటిది లభించే అవకాశం ఉన్నది. అలాగే వారి యొక్క హోదస్సు, స్టేటస్ కూడా పెరుగుతూ ఉంటుంది. అంటే ఏదైనా ఒక కీలకమైన పదవి రావడం వల్ల ఏదైనా ఒక మంత్రి హోదా లాంటిది లభించినా ఆశ్చర్యపడక్కర్లేదు. అయితే ఇది ఎక్కువగా స్త్రీలకి ఎక్కువ లాభించే అవకాశం ఉన్నది. అంటే మొత్తం మీద ఈ తొందరలో ఈ నెలాఖరులో శని భగవానుడు మీకు అనుకూలంగా రావడం వల్ల, అంటే 2-3 సంవత్సరాలుగా మీరు ఏదైనా అవకాశాల కోసం ప్రయత్నం చేయడం, అది చివరిలో ఆగిపోవడం జరుగుతూ ఉంటాయి. ఇక చివరి ప్రయత్నంగా మీ యొక్క ప్రయత్నాలు నెరవేరుతాయి. ఆగిపోయినటువంటి మీ యొక్క అభివృద్ధి, కోరుకున్నటువంటి పదవి మీకు రావడం లభిస్తుంది. అలాగే మీ యొక్క రెస్పాన్సిబిలిటీ, బాధ్యతలు కూడా పెరుగుతాయి. అలాగే మిమ్మల్ని నమ్ముకొని మీ వెనక ఉన్న వాళ్ళకు కూడా మీరు ఎంతో కొంత సహకరించే విధంగా కూడా నెమ్మది నెమ్మదిగా ఈ గ్రహాలన్నీ కూడా మీకు అనుకూలంగా మారడం జరిగింది. ప్రస్తుతం కుజగ్రహం కూడా 6వ స్థానంలో సంచరిస్తూ మీకు ఏ ప్రయత్నంలో అయినా విజయాన్ని ఇచ్చే విధంగా అవకాశం ఉంటుంది. అటు మీరు పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నా, క్రీడా రంగంలో ఉన్నా, రాజకీయ రంగంలో ఉన్నా, లేదా రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నా, ఎక్కడికి వెళ్ళినా సరే మీకు మరి విజయ అవకాశాలు చాలా వరకు అనుకూలంగా ఉన్నాయి. సో ఏదేమైనా మీ యొక్క అభివృద్ధి ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయ్యి మరి అతి తొందరలో ఇది మరీ వేగం పుంజుకొని మిమ్మల్ని మీరు రుజువు చేసుకునే విధంగా మీ యొక్క అభివృద్ధి ప్రారంభమైంది. సాధారణంగా ఒక వ్యక్తికి సమస్యలు గ్రహాల వల్ల, కామన్గా గ్రహాల వల్లే సమస్యలు వస్తుంటాయి. అయితే ఈ సమస్యలు ఏ గ్రహం వల్ల మనకి వస్తున్నాయి అన్నది మనం తెలుసుకొని ఆ గ్రహం ఏ రాశిలో ఉన్నదో అబ్జర్వ్ చేసి ఆ రాశికి పరిహారం చేయడం వల్ల అసలు సమస్య నుంచి బయటపడే అవకాశం ఉంటుంది.
అయితే ముఖ్యంగా రుణ సమస్యలు కుజగ్రహం వల్ల రావడం జరుగుతూ ఉంటుంది. అయితే కుజగ్రహం వల్ల రుణ సమస్యలు వస్తాయి, అందరికీ తెలుసు. కుజుడికి పరిహారం కూడా కామన్గా చేస్తుంటాం. హనుమానికి తమలపాకుల పూజ, లేదంటే సింధూరంతో అర్చన, సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేస్తున్నాం. అయితే మరి ఎందుకు ఈ సమస్య మనకి సాల్వ్ అవ్వడం లేదు అని పరిశీలించినప్పుడు, అయితే ఆ కుజుడు మనం పరిహారం చేసే సమయంలో ఏ రాశిలో ఉన్నాడో గమనించి ఆ రాశికి పరిహారం చేయడం వల్ల మనకి ఫలితం రావడం జరుగుతూ ఉంటుంది. సో అందువల్ల ఏంటంటే ఇప్పుడు అందరూ మనం భయభ్రాంతులకి గురి చేస్తున్నటువంటి, అంటే అందరూ కాదు, కొంతమంది ఇలాగా కొంతమంది అలాగా, ఏమైనప్పుడు కూడా జనానికి అంటే ముఖ్యంగా జ్యోతిష్య ప్రేక్షకులకి చాలా అసహనాన్ని, చిరాకుని, భయాన్ని కలిగించే షష్టగ్రహ కూటమి ఇది మీనరాశిలో ఏర్పడడం జరుగుతుంది. ఎప్పుడూ ఏదో రాశిలో గ్రహాలు కలుస్తుంటాయి, వెళ్తుంటాయి, తిరుగుతూ ఉంటాయి. కాబట్టి ఇది ప్రపంచంలో మహా అద్భుతము కాదు, ఎప్పుడూ జరగనిది కూడా కాదు, రొటీన్గా జరుగుతుంటాయి. అయితే వారు వారు దాన్ని బట్టి చూసే దృష్టిని బట్టి అది కొందరికి మంచిగాను కొందరికి చెడుగాను కనబడవచ్చు. అయితే ఇప్పుడు ఎవరైతే ఈ షష్టగ్రహ కూటమికి ఇబ్బంది పడుతున్నారో దానికి పరిహారం ఏంటి మనం ఆలోచించినప్పుడు, మరి ఈ గ్రహ కూటమి మీనరాశిలో ఏర్పడింది కాబట్టి మీనరాశికి మనం పరిహారం చేసుకోవాలి. మీనరాశికి అధిపతి ఎవరు? గురుగ్రహం. మరి గురుగ్రహానికి పరిహారం చేసుకుంటే మనకి ఆటోమేటిక్గా మీనరాశి ఎలివేట్ అయ్యి ఆ రాశిలో ఏర్పడినటువంటి షష్టగ్రహ కూటమి మీకు అనుకూలంగా మారే అవకాశం ఉంది. అంటే ప్రతి గ్రహం కూడా అనుకూలంగా ఉంటుంది, ప్రతికూలంగా ఉంటుంది, మనం చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు గురుగ్రహానికి మనం పరిహారం చేసుకోవలసి ఉంటుంది ఈ షష్టగ్రహ కూటమి. ఇప్పుడు షష్టగ్రహ కూటమి ఏమిటి, ఆల్రెడీ 4 గ్రహాలు అక్కడ ఉన్నాయి కదా, దానికి కూడా పనిచేస్తుంది. అంటే ఈ కూటమి ఉన్నంతకాలం మీరు గురుగ్రహానికి పరిహారం చేసుకుంటే సరిపోద్ది. అంటే గురుగ్రహానికి ఏ విధంగా పరిహారం చేసుకోవాలి? చాలా సింపుల్గా దత్తాత్రేయుడు, సాయిబాబా, రాఘవేంద్ర స్వామి, దక్షిణామూర్తి, శివుడు, చివరికి శ్రీమన్నారాయణుడు. ఎవరికి ఏ విధంగా సులువు అవుతుందో ఆ విధంగా మీరు చేసుకుంటే సరిపోతుంది. ఇక ఇవన్నీ మన వల్ల కావు. చక్కగా గోశాలకు వెళ్ళడం, గురువారం గురువారం గోశాలను దర్శించి ఆ గోశాలను శుభ్రం చేసి తుడిసి, అవసరమైతే గోవులకి స్నానం చేసి ఆ పరిసరాలు శుభ్రంగా ఉంచి ఆ గోవులకి ఏదైనా దోమలు గేమలు ఏమీ లేకుండా శుభ్రంగా ఫ్యాన్లు అలంకరించి ఫ్యాన్లు అమర్చి కొంచెంసేపు వాటికి సేవ చేసి రావడం వల్ల మీరు ఒక 100 సార్లు షిరిడీ వెళ్తే ఎంత పుణ్యం వస్తుందో, ఈ విధంగా ఒకరోజు ఆ గోశాలని శుభ్రం చేయడం వల్ల మీకు అటువంటి వరం, సేవ, పుణ్యం లభించే అవకాశం ఉంది. చాలా వరకు హైదరాబాద్ వాస్తవ్యులకి చింతపల్లిలో వేంచేసి ఉన్న మరి సాయిబాబా గారు ఆలయ దర్శనం అంటే పర్టికులర్గా అదే, ఎందుకంటే అక్కడ ముందుగా గోశాల ఉంటుంది, దాని వెనకాలే మరి బాబావారు వేంచేసి ఉన్నారు. అందువలన ఆ గుడికి వెళ్ళే ముందుగానే మనకి గోశాలను దర్శించి ఆ గోవుకి ఆహారం పెట్టి దాని తర్వాతే బాబా గారి దర్శనం జరుగుతూ ఉంటుంది. అందువలన అవకాశం ఉన్నవాళ్ళు మరి ఈ షష్టగ్రహ కూటమి ఉన్నా లేకపోయినా మనకు అనవసరం. ఒక్కసారి మీరు ఎక్కడ ఉన్నా కూడా గోవుని సేవ చేసుకోండి. తర్వాత మీ ఇష్ట దైవాన్ని అంటే మీ గురువుని, ఆఖరికి మీరు ఒక మోటార్ సైకిల్ మెకానిక్ అయి ఉన్నా మీకు విద్య నేర్పినటువంటి మీ గురువుని చక్కగా ఒకరోజు భోజనం పెట్టి ఆయన పాదాలకు నమస్కరిస్తే కోటి జన్మల పుణ్యం మీకు లభించే అవకాశం ఉంది. బట్ ఏదైనా నవగ్రహాలు అనుగ్రహం పొందాలంటే కంపల్సరీగా గురువు యొక్క అనుగ్రహం పొందవలసిందే. మరి ఆ గురువు అంటే మా గురువు మంచివాడు కాదండి, మందు తాగుతుంటాడు, సిగరెట్ కాలుతుంటాడు, ఇవన్నీ మీకు అనవసరం. గురువు గురువే తప్ప గురువు వ్యక్తిగత అలవాట్లతో కానీ అతను స్నానం చేస్తాడా ఇవన్నీ మీకు అనవసరం. చక్కగా మీరు గురువుని గురువు రూపంలో సేవించినప్పుడు కంపల్సరీగా మీకు ఆ పుణ్యం లభిస్తుంది. దాని నుంచి అంటే నవగ్రహాలు పెట్టే ఇబ్బందుల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. స్వస్తి.